బాలయ్య jr.ntr చేసిన పనికి ఇండస్ట్రీ మొత్తం దద్దరిల్లిందట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బాలయ్య గారు అదేవిధంగా నందమూరి తారక రామారావు అంటే jr.ntr, ఇక వారిద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఎక్కడికైనా వెళ్ళారు అంటే ఖచ్చితంగా బాలకృష్ణ కొడుకులతో కాకుండా జూనియర్ ఎన్టీఆర్తో కంపారిజన్ చేస్తే మాత్రం ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా బాలయ్య జూనియర్ ఎన్టీఆర్ఏ తల్లి తండ్రి కొడుకుల్లాగా ఉంటారు. ఎవరైనా సరే బాలయ్య పక్కన సూట్ అవ్వరు, ఎవరైనా సరే jr.ntr పక్కన సూట్ అవ్వరు. ఖచ్చితంగా వీళ్ళిద్దరు ఒక్క దగ్గర ఉన్నారంటే బాబాయ్ కొడుకు అనడం కన్నా బాబా తండ్రి అదేవిధంగా కొడుకు అనడం కరెక్ట్ అంటూ కూడా ఎంతోమంది నెటిజన్స్ ఫ్యాన్స్ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు కలిసి కూడా ఇండస్ట్రీలో దద్దరిల్లిపోయే సినిమాలు తీస్తూ ఉన్నారు. ఇక సినిమా తీశారు అంటే వీళ్ళకు తిరుగులేదనే చెప్పాలి. ముఖ్యంగా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా మామూలుగా ఉండదు. ఇక్కడే కాదు, వేరే దేశాలలో విదేశాలలో కూడా jr.ntr బాలయ్య గారులకి మంచి పాపులేషన్ ఉంది. ఈ నేపథ్యంలో ఇద్దరు కలిసి కూడా ఇండస్ట్రీలో ఇంకా తగినన్ని మార్పులు తీసుకొని రావాలి, అదేవిధంగా అట్టడుగున ఉన్నవారిని పైకి లేవనెత్తాలి, వారికి మంచి అవకాశాలు ఇవ్వాలి అంటూ కుదిరితే మనమే అవకాశాలు ఇచ్చే ప్రయత్నం చేయాలి అంటూ jr.ntr బాలయ్య గారు ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి.